హాయ్ అండి, welcome to our channel Gayathri talks. ఈరోజైతే నేను మీ అందరితో ఒక్క మంచి విషయాన్ని షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే గీతా జయంతి సందర్భంగా మా పాత ఇంటిలో మేము ఉండి వచ్చేసాం చూసారా, ఆ ఇంట్లో ఉన్నటువంటి మా హౌస్ ఓనర్స్ అయితే వాళ్ళ చిన్న కోడలు సత్యలక్ష్మి గారు పుట్టినరోజు సందర్భంగా ఆవుని పెంచుకుందాం అనుకున్నారండి. అనుకున్నది తడవుగా ఆవును కూడా తెచ్చుకున్నారనమాట. ఆ రోజు గీతా జయంతి మంచి రోజు కదండి, ఏకాదశి. ఆవిడ గత 7 సంవత్సరాలుగా గోసేవ చేస్తున్నారు. అంటే ప్రతి నెల కూడా కొన్ని ముఖ్యమైన రోజుల్లో తప్పకుండా గోశాలకు వెళ్ళి గ్రాసం అందించడం, ఏదో ఒక ఆర్థిక సాయం చేయడం, ఇవన్నీ కూడా తరచుగా చేస్తున్నారు. మనసులో ఎప్పటి నుంచో కూడా గోవుని పెంచుకోవాలనేటువంటి కోరిక అలాగే ఉండిపోయింది. గతంలో ఒకసారి గోవుకి శ్రీమంతం కూడా చేసి ముత్తైదులందరినీ అక్కడ పిలిచి చిన్న పేరెంటన్ లాగా కూడా చేశారనమాట. అప్పటి వీడియోలు అయితే కనుక లభించలేదు, లేకపోతే అవి కూడా ఇక్కడ పోస్ట్ చేసేదాన్ని. చూసారా ఆవులు ఎలా మేస్తున్నాయో చక్కగాను. ఆ గోవుని ఇంటికి తెచ్చుకున్న సందర్భంగా ఈ వీడియోనైతే గుర్తుగా ఉంటుందని చెప్పి మీ అందరితో కూడా ఈ ఆనందాన్ని షేర్ చేద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మన ఇంట్లో దేవతని ఎలా అయితే పూజిస్తామో అలాగే ఒక గోవుని పూజించినా కూడా సాక్షాత్తు మన అమ్మవారిని పూజించినటువంటి ఫలితమే లభిస్తుందండి.
కంచుగంట బర్త్డే సందర్భంగా
గోసేవకి మించినటువంటి భాగ్యం ఏముంటుంది చెప్పండి.
గోమాతకి
ఆవిడ ఒక కంచు గంటని కొని తన పుట్టినరోజు సందర్భంగా ఆ గోవు యొక్క మెళ్ళో అయితే కట్టారనమాట.
అంత జయకరంగా నడవాలని
33 కోట్ల దేవతలందరూ కూడా వసించేటువంటి ఏకైకమైనటువంటి గోమాత. ఆవిడికి ప్రదక్షిణం చేస్తే అందరికీ ప్రదక్షిణం చేసినట్టుగానండి. సాక్షాత్తు గోమయంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. అంతకన్నా మనం ఏం కావాలి? ఎక్కడైతే గోవులు బ్రాహ్మణులు పూజించబడతారో అక్కడ ఎప్పుడూ సంతోషంగానే ఉంటుందండి. మన దేశం కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉంటుంది. చూసారా గోశాలలో ఆ రోజు పుట్టినరోజు సందర్భం గోశాలకి వెళ్ళి గ్రాసాన్ని అవన్నీ సమర్పించి అక్కడ ఉన్నటువంటి గోమాతలకి హారతవి కూడా సమర్పించడం అయితే జరిగిందండి.
వరలక్ష్మీదేవి కూతురు శివరామ కృష్ణ లక్ష్మి గీతా జయంతి రోజు వాసవి హోమ్ ఫుడ్స్ వారింటికి వారు యథాశక్తి వారు చేయగలిగినంత వరకు గోసేవ చేయాలన్న సత్యలక్ష్మి గారి అండ్ చంటి గారి నారాయణరావు గారి యొక్క ఆ పాజిటివ్ థాట్ యూనివర్స్ను వాళ్ళకి 33 కోట్ల దేవతలు బ్లెస్ చేయాలని చెప్పి గోమాతలు అందరి తరఫున ఎల్కేజీ తరఫున బ్లెస్సింగ్స్ అందాలని చెప్పి జై గోమాత.
గోవునైతే ఇంటికి తీసుకొచ్చారండి. మేమందరం వచ్చేసాము. రాగానే అసలు మనం ఆటోలోంచి దింపంగానే వెంటనే గోమయం అయితే వేసిందనమాట. దాన్ని ఆహ్వానం పలకడానికి అని చెప్పి అన్ని లోపల పువ్వులు అన్నీ వేసి డెకరేషన్ చేసి అలా పెట్టామంటమాట. చక్కగా కళ్ళాపు జమ్మి ముగ్గు అయితే అన్నీ వేసాము. గోవుని కట్టే చోట పూలన్నీ కూడా కిందన్నీ పరిచామండి. తర్వాత హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం అన్నీ కూడా రెడీ చేసి ఉంచాము. గ్రాసమయంతా కూడా ఆ రైతు మొత్తం అంతా దించేశాడనమాట. ఆవిడకి వెంటనే అనుకున్న సంకల్పం వెంటనే తీసుకొచ్చేసారండి. దానికే ఎంతో సంతోషం అనిపించింది. చూసారా, అందరూ రెడీగా కూడా ఉన్నారు. చక్కగా ఎంత అందంగా ఉందోనండి గోవు చూడడానికి. 11 నెలల గోవు అండి అది. అనుకోకుండా ఆవిడ ఆ గోవు పుట్టడానికి డెలివరీ అయ్యే టైంలో కూడా ఆ గోసేవ చేద్దామని అప్పుడే వెళ్ళారంట. అనుకోకుండా ఆ గోవే ఆవిడ ఇంటికి కూడా తీసుకురావడం జరిగింది. చక్కగా ఆవుకి గోమాతకి పృష్ఠభాగంలో చక్కగా పసుపు అది అలంకరించి కుంకుమ అది అలంకరిస్తున్నారు. గోవుకి తల దగ్గర ఎక్కువగా పూజ చేయరండి. గోవు యొక్క వెనక భాగమే లక్ష్మీదేవి యొక్క నివాస స్థానము. గోవు యొక్క పాదాల్లో పితృదేవతలు ఉంటారండి. తర్వాతే గోమయం లక్ష్మీదేవి, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు ఉంటారు, పళ్ళు పరమేష్టి, నోరు లోకనిధి దేవతలు, ప్రతి ఒక్క అంగాల్లో కూడా అన్ని దేవతలు కూడా కొలువై ఉంటారండి. చూడండి ఎంత మొత్తం చక్కగా గిట్టలకి ఆటికి వెన్నులో యమధర్మరాజు ఉంటారు. మన గోమహత్యం స్తోత్రం ఉంటుంది కదండి ఒక బుక్లో, లలితా సహస్రనామ పుస్తకంలో నమో గోభ్య శ్రీమతేభ్య అని దాంట్లో అన్నీ కూడా ఉంటాయన్నమాట. మనం గోమహత్యం చదివితే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఎందుకు గోమహత్యం చదువుకుంటే ఆడవాళ్ళకి తెలిసినటువంటి పాపాలు కానీ తెలియక చేసినటువంటి పాపాలు కానీ అన్నీ పోతాయని చెప్పి దాంట్లో అయితే చక్కగా వివరించి ఉంటుందన్నమాట. సాక్షాత్తు మనం అమ్మవారిని సేవించినట్లండి. పొద్దున్నే లేచి గోవు యొక్క మొహం చూస్తే అంతా శుభమే జరుగుతుందనమాట. గోవుకి స్నానం చేయించిన, గ్రాసం తినిపెట్టిన, దాన్ని అలంకరించిన, పూజ చేసిన, ఏది చేసినా సాక్షాత్తు ఆ పరదేవతకి చేసినటువంటి పుణ్యమే లభిస్తుందండి. మనకి అమ్మ లేదని బాధపడక్కల, గోమాత ఉంటే సాక్షాత్తు అమ్మను దర్శించినటువంటి పుణ్యము, ఆ ఆత్మానుభూతి, ఆ ఆనందము కూడా దక్కుతాయండి. చూడండి, గోమాతని లోపలికి తీసుకురావడానికి అన్నీ సిద్ధం చేసి దాన్ని ఆహ్వానిస్తున్నాం అనమాట. మీరు కూడా చూడండి ఎంత ఆనందిస్తారో. గోమాతనైతే లోపలికి తీసుకోవడానికి దాని యజమాని అంటే మాకు జట్లపాలెంలో ఆయనేనండి గోసేవని నిర్వహిస్తున్నారు. ఆయన దగ్గర చాలా గోవులు ఉన్నాయి. అక్కడికే ఆవిడ సేవ చేస్తాకి వెళుతూ ఉండేవారనమాట. ఆయన వచ్చారనమాట. దాన్ని ఆహ్వానిస్తూ మేము లోపలికి తీసుకెళ్ళడానికి వచ్చారనమాట. అలాగే అందరం కూడా చక్కగా దానికి ఆ ఇద్దరు దంపతులు కూడా గోమాతకి ఆహ్వానాన్ని అడిగితే పలికారండి.
మెడలో దండ వేసి చక్కగా హారతిచ్చి, వాళ్ళిద్దరి పేరు కూడా చక్కగా లక్ష్మీనారాయణలాగా, ఆయన పేరు నారాయణరావు గారు, ఆవిడ పేరు సత్యలక్ష్మి అన్నమాట. ఆవుని లోపలికి ఆహ్వానించారు. చక్కగా ఆవిడ కూడా కుడికాలు పెట్టి లోపలికి వచ్చిందనమాట. గోమాత రావడంతోనే చక్కగా హారతి అవన్నీ ఇచ్చి మళ్ళీ ఆవిడని కట్టడానికి ఒక ప్లేస్ని అయితే తీసుకెళ్ళి అక్కడ ఇందాక మేము పూలతో అలంకరించాం కదా, అక్కడ కట్టామండి. మనం అనుకుంటే మాత్రం మనసులో సేవ చేయగలమండి. దానికి ఒక సంకల్పం కావాలి, ఒక మంచి ముహూర్తం కావాలి, అన్నీ కావాలన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో గోవు. ఒక ఆవుని పెంచాలన్నా మనం చాలామంది చూస్తూ ఉంటాం చూసారా, గోశాలలో గనక కోటేశ్వరరావు గారు చెప్తూ ఉంటారు, ఒక గరుకు స్తంభాన్ని మనం గనక ఏర్పాటు చేస్తే మన పితృదేవతలకి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని. ఎందుకంటే తోకతో ఆవు తనకి దురద పుట్టినప్పుడు గోక్కోవడానికి కుదరదు కదండి, తన గంగడోలు బాగా దురద పుడుతుందంట. అందుకని వెళ్ళి ఆ గరుకు స్తంభానికి వెళ్ళి అస్తమాను గంగడోల్ని ఆ మెడని రుద్దుకుంటూ ఉంటుందంట. అప్పుడు ఒక్క వెంట్రుకైనా సరే కింద రాలిందనుకోండి ఆ గరుకు స్తంభం వలన వాళ్ళ యొక్క పితృదేవతలు 100 సంవత్సరాలు పైన స్వర్గలోకంలో జీవిస్తారంట. వాళ్ళు నరకంలో ఉన్నా కూడా అక్కడి నుంచి స్వర్గలోకాన్ని ప్రాప్తిస్తుందని చెప్పి చాలా ధనవంతులు కూడా గరుకు స్తంభాన్ని అయితే ఏర్పాటు చేయడానికి ముందుకొస్తారని చెప్పి మనకి చెప్తారు కదండి. గరుకు స్తంభం యొక్క ప్రాముఖ్యత గోశాలలో అంత బాగా ఉంటుందండి. గోవు యొక్క శరీరంలో అణు అణువు కూడా చాలా పుణ్యప్రదమైనటువంటిదండి. గోవు యొక్క పాలు తాగితే మనకి ఆరోగ్యపరంగా ఎటువంటి దోషాలు ఉండవని చెప్పని, తర్వాత మనకి శరీరంలో ఎటువంటి రోగాలున్నా కూడా మటుమాయమవుతాయని, మనలో సత్వగుణం వస్తుందని, అందుకనే సన్యాసులు కానీ లేదా ఎటువంటి వారైనా సరే గోవు యొక్క పాలు తాగడంలో ఎక్కువగా ఇష్టపడడానికి కారణం అదే. వేరే జీవి యొక్క పాలు వాళ్ళు ముట్టుకోరనమాట. ఎక్కువగా సన్యాసాశ్రమంలో ఉన్నవారు అటువంటి వారు. గోవు యొక్క పంచగ్రవ్యాలు కానీ అవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఆయుర్వేద పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయండి. ఈ మధ్య కదా వీటి వల్ల మనకి ఆర్గానిక్ ఫార్మింగ్ అని ఇవన్నీ కూడా ఎక్కువగా బాగా వచ్చి చాలామంది యువత కూడా ఈ విధంగా ముందుకొస్తున్నారు. అలాగే అంతా అయిపోయిన తర్వాత దానికి బెల్లము అవన్నీ పెట్టి అందరం కూడా మేము గ్రూప్గా చాలామంది మా పక్కన ఉన్న వాళ్ళందరం వచ్చామండి. అందరం కూడా ఫోటోలు అయితే దిగాము. చక్కగా చిన్నగా అందంగా ఉందండి గోమాత.
అందరికీ తెలిసిన విషయాలే, కాకపోతే ఈరోజు వీడియో తీసినందుకు నాకు తెలిసినటువంటి చిన్న చిన్న విషయాల్ని మీతో అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఈ ఆవుకైతే పేరు కూడా పెట్టారండి దాని యజమాని గారు సత్యలక్ష్మి గారు. దాని పేరు శాంభవి అని పేరు పెట్టారనమాట. శాంభవి శాంభవి అని చెప్పి 3 సార్లు పిలిచారు కూడా. ఆ రోజు గీతా జయంతి కదండి దాన్ని తీసుకొచ్చిన రోజు, అందుకని దాని యజమాని గారు కొన్ని గీతలో ఏదైనా భగవద్గీతలో ఒక అధ్యయనాన్ని పారాయణ చేసి వినిపించండి అని చెప్పి అన్నారు. ఆ విధంగానే చేశారు కూడా ఆవిడ. మంచి రోజు ఇంటికి వచ్చింది మహాలక్ష్మి. అందరం కూడా చాలా సంతోషించామన్నమాట. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు గోమాతకి నమస్కరించి వెళ్ళారు. అది చూస్తేనే మా అందరికీ కూడా చాలా ఆనందం వేసింది నిజంగాను. ఎంత ఎఫెక్షన్తో ఉన్నారో గోమాతతో ఆయన. ఆయన మంచి మెడిటేటర్ అండి, గోశాల నిర్వాహకులు తేజ గారు అని చెప్పి. చూడండి చక్కగా చూస్తుంది గోమాత. ఈ విధంగా చక్కగా ఆనందంగా గడిచిందండి.
ఈ విధంగా అయితే గో వచ్చింది. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నామండి. ఆ ఆనందాన్ని మీతో పెంచుకున్నాను. Thanks for watching.